చేసిన పెద్ద మిస్టేకే ఈ రోజు నా ఛానల్ మానిటైజేషన్ కాకపోవడానికి రీజన్ అనమాట. సక్సెస్ అయ్యేదాకా బాధ అట్లనే ఉంటుంది. నవ్వుకుంటే చెప్పినా లోపల మస్తు అదేంటిది స్ట్రెస్ బాధ అవుతుంది. నేను చేసిన తప్పులు మీరు అస్సలు చేయకండి. యూట్యూబ్లా ఏదన్నా సాధించాలి అని అనుకుంటే 1year target పెట్టుకోండి. వన్ ఇయర్లో కంపల్సరీ అంటే కంపల్సరీ కావాలిగా. మూడు మైనస్లతోని నా ఛానల్ అయితే ఇంకా మానిటైజేషన్ కాలే. అది ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు. ఎందుకంటే hello everyone, welcome back to my channel Anjali Trends. ఈ రోజు వీడియో ఏంటో thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, అదనమాట సంగతి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతున్నా ఇంకా నా ఛానల్ మానిటైజేషన్ కాలేదు. సో నేను చేసిన తప్పులు మీరు చేయొద్దు యూట్యూబ్ ఛానల్ ఉన్నోళ్ళు అని చెప్పేసి ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. యూట్యూబ్లో అందరూ వన్ మంత్లో మానిటైజేషన్ అయింది, త్రీ మంత్స్లో మానిటైజేషన్ అయింది అని thumbnails పెట్టుకొని వీడియోస్ చేస్తే నేను మాత్రం డిఫరెంట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చేస్తున్నా, ఇంకా నా ఛానల్ మానిటైజేషన్ కాలేదు అన్న వీడియో అయితే చేస్తున్నాను. అట్లాంటి వీడియోస్ ఉన్నప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా యూట్యూబ్లో ఉండాలి కదా. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు యూట్యూబ్లో. వాళ్ళ వాళ్ళ మిస్టేక్స్ ఏంటి, నేను చేసిన మిస్టేక్స్ ఏంటిదని ఈ వీడియోలో షేర్ చేద్దామని ఈ వీడియో అయితే రికార్డ్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. నేను నా YouTube channel June thirty first
two thousand twenty త్రీలో అయితే స్టార్ట్ చేసిన.
ఆ రోజే థర్టీ ఫస్ట్ రోజు అయితే చుట్కీకి సంబంధించిన ఒక షార్ట్ అయితే పోస్ట్ చేసిన అనమాట. సో దానికి around five hundred to six hundred views వచ్చింది. దాని చూసి ఫుల్ మురిసిపోయినా. దాని తర్వాత ఒక టూ త్రీ మంత్స్ అట్లనే షార్ట్స్ అప్పుడొకటి ఇప్పుడొకటి లాంగ్ వీడియోస్ కూడా పెట్టిన, అవి కూడా బేసిక్ యావరేజ్ వ్యూస్ అయితే వచ్చినాయి. దాని తర్వాత ఆల్ ఆఫ్ ఎ సడన్ నా ఫోన్ అయితే ఖరాబ్ అయిపోయింది. అది నా ఫస్ట్ బ్యాక్ స్టెప్ అయింది అనమాట. అంటే అప్పుడప్పుడే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి టూ త్రీ మంత్స్ అవుతుంది, అప్పుడప్పుడే కొంచెం కొంచెం సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అన్న స్టేజ్లో నా ఫోన్ అయితే ఖరాబ్ అయిపోయింది. నియర్లీ త్రీ మంత్స్ బ్రేక్ పడింది అనమాట. అంటే మొత్తానికే ఖరాబ్ కాలే ఆ ఫోన్, జస్ట్ ఫోన్ ఎత్తి మాట్లాడేంత ఉండేదన్నమాట. సరే ఉన్నది కదా అని నడిపించినాం అట్లా మూడు నెలలు. అదే గ్యాప్లో మేము వరంగల్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే కొత్త మొబైల్ తీసుకున్నాను అనమాట, లావా అగ్ని టూ. అప్పుడే కొత్తగా రిలీజ్ అయింది, కెమెరా బాగుంది కదా అని చెప్పేసి ఈ ఫోన్ అయితే తీసుకున్నాం. మంచిగా యూట్యూబ్ కూడా పనిచేస్తుంది కదా అని చెప్పేసి. అప్పుడు చుట్కీ బర్త్డే అయితే వచ్చిందనమాట. ఈ ఫోన్ తీసుకున్నాకనే చుట్కీ బర్త్డే అయితే వచ్చింది, first birthday. So birthday videos, song shoot, ఇంకా మేము అప్పుడే మేడారం చేసుకున్నాం, సమ్మక్క సారలమ్మ చేసుకున్నాం. ఆ వీడియో మంచిగా పోయింది అనమాట యూట్యూబ్లో, త్రీ పాయింట్ ఫైవ్ కే పోయింది, వన్ ఫిఫ్టీ అవర్స్ వరకు వచ్చినాయి. అది చేసుకున్నాం. అప్పుడప్పుడే ఇక అప్పుడే రీస్టార్ట్ చేస్తే కదా మంచిగా పోయినాయి. మీషో షాపింగ్ ఒకటి one point two K one point two K, మేడారంది three point five కే పోయినాయి. అబ్బా మంచిగా హ్యాపీగా ఫీల్ అయినాం ఉంటాం, అబ్బా వన్ ఇయర్ లోపల నేను సక్సెస్ అవుతా అన్న హోప్ వచ్చింది అప్పుడు. దాని తర్వాత ఇక పోతున్నాయి కదా అని చెప్పేసి నేను ఎక్కువ సబ్స్క్రైబర్స్ నాకు అప్పుడు థౌజండ్ కూడా లేకుండే. నాకు ఫస్ట్ సబ్స్క్రైబర్స్ కావాలి కావాలి అన్నట్టు షార్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసి సబ్స్క్రైబర్స్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యేదాకా షార్ట్స్ ఎక్కువ పెట్టేదాన్ని, అంటే లాంగ్ వీడియోస్ కూడా పెట్టేదాన్ని. కాకపోతే వన్ వీక్ ఒకటో టెన్ డేస్కి ఒకటో అట్లా ఎప్పుడో నాకు తోచినప్పుడు ఏదైనా కంటెంట్ ఉన్నప్పుడు పెట్టేదాన్ని. కంపల్సరీగా పెట్టాలి దానికోసం రికార్డ్ చేయాలన్నట్టు చేయలేదన్నమాట. షార్ట్స్ మాత్రం కావాల్సుకుని రికార్డ్ చేసి పెట్టేదాన్ని. అది నా సెకండ్ రాంగ్ స్టెప్ అనమాట. నేనేం చేసిన అంటే షార్ట్స్ సబ్స్క్రైబర్స్ మీద ఫోకస్ చేసి ఈ watchtime భయ 1year ఉన్నది టైం, వన్ ఇయర్లో కాదా అని అనుకొని కొంచెం లాంగ్ వీడియోస్ని సైడ్ చేసి షార్ట్స్ని ఆ two point five K three K ఆ నెంబర్ని చూసి మురిసిపోయి షార్ట్స్ ఎక్కువ పెట్టుడు స్టార్ట్ చేసిన అనమాట. అది చాలా చాలా రాంగ్ స్టెప్. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ఉన్నోళ్ళు షార్ట్స్ చేయండి, మంచి సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతారు. బట్ మనకు లక్ లేదు అనుకునేటోళ్ళు ఉంటారు కదా, నాలాంటి వాళ్ళకి, వాళ్ళనైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ లాంగ్ వీడియోసే బతికిస్తాయి అనమాట. ఏంటంటే shorts three million views ten million views ninety డేస్లో రావాలంటే అది చాలా పెద్ద టాస్క్. కాకపోతే ఈ లాంగ్ వీడియోస్ మనకు 1year time ఉంటుంది కదా, ఈ వన్ ఇయర్లో మనం at least three thousand hours four thousand hours ఈజీగా ఈజీగా అని చెప్పను, కొద్ది కష్టమైనా గెయిన్ చేసుకోవచ్చు లక్ లేకున్నా మన హార్డ్ వర్క్తోనే. సో అందుకే లాంగ్ వీడియోస్ని అయితే అస్సలు స్కిప్ చేయకుండి, సైడ్ చేయకుండి. అది నాకు ఎవ్వరు చెప్పలే, ఎందుకంటే మా ఫ్యామిలీలో యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళు ఎవరు లేరు, నేనే నాకు తెలిసి నేనే స్టార్ట్ చేసిన. సో నాకు చెప్పేటోళ్ళు ఎవరు లేరు అనమాట. సైడ్ చేసిన. ఎందుకు మెయిన్గా లాంగ్ వీడియోస్ని సైడ్ చేసిన అంటే అప్పుడు చుట్కీ చిన్నది, నాకు ఎడిటింగ్ అసలే రాదు. యూట్యూబ్ ఇట్లా స్ట్రేట్గా తీయాలన్నా వీడియో, అడ్డం తీయాలన్నా, లాంగ్ వీడియోకి ఎట్లా తీయాలన్నది కూడా తెలియదు. ఆ స్టేజ్ నుంచి మెల్లమెల్ల మెల్లమెల్ల నేర్చుకున్నా. స్టార్టింగ్ స్టేజ్లో లాంగ్ వీడియోస్ తీయాలి, తమ్నేల్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి అంటే నాకు అది మస్తు పెద్ద పని అనిపించింది. అబ్బో ఇది సెట్ అయ్యేటట్లేదు అని చెప్పేసి దాన్ని మెల్లగా సైడ్ చేసి షార్ట్స్ చేద్దాం అన్నట్టు షార్ట్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించిన అనమాట. అది చాలా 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 పెద్ద మిస్టేక్ అయింది నాకు నా యూట్యూబ్ ఛానల్ జర్నీలో అదైతే. సో అది ఏ 1year time ఉన్నది కదా, మెల్ల వరకు ఏదో ఒక్క వీడియో పెడతా, ఒక్క వీడియో అన్న వైరల్ అవుతుంది, లాంగ్ వీడియో ఈజీగానే అవుతుంది అని అనుకున్నా. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. నేను చేసిన పెద్ద మిస్టేకే ఈ రోజు నా ఛానల్ మానిటైజేషన్ కాకపోవడానికి రీజన్ అనమాట, లాంగ్ వీడియోస్ సైడ్ చేయడం అనేది. ఎందుకంటే నేను అప్పటి నుంచే day by day long videos లేకపోతే త్రీ డేస్కి ఒక లాంగ్ వీడియో చేసి ఉంటే ఇప్పటికీ నా watchtime అనేది కంప్లీట్ అయ్యేది, మినీ మానిటైజేషన్ అన్న అయ్యేది. సో ఇప్పుడు నా మినీ మానిటైజేషన్ కాలే, ఫుల్ మానిటైజేషన్ కాలే. ఎందుకు అని మరీ మరీ దీన్నే పాయింట్అవుట్ చేస్తున్నానంటే, నేను ఛానల్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందని చెప్తున్నా కదా. So one and half year అయింది. ఇప్పుడు 1year లోపు ఏంటంటే మనం ఎన్ని వీడియోస్ పెట్టినా ఆ watchtime అంతా మన ఎర్న్ సింబల్లో లాస్ట్ కనిపిస్తుంది. ఈ 1year దాటుతా అంటే మన లాస్ట్ వీడియో ఉంటుంది కదా, దానికి వచ్చిన watchtime అంతా మెల్లగా, example two thousand nineteen February ఫస్ట్కి మనం ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేసినాం అనుకోండి, అది two thousand twenty February first కల్లా ఆ watchtime పోతుంది. అలా మనం ఇలా పైకి వీడియోస్ పోస్ట్ చేసుకుంటా పోతా అంటే ఇలా కిందకి వీడియోస్ వచ్చిన వా వీడియోస్కి వచ్చిన watchtime పోతూ ఉంటుంది అనమాట. అంటే ఈ పైన నుంచి one year videos watch టైమే ఉంటుంది, ఈ కింద నుంచి పోతుంది అనమాట. అంటే last one year watch time వీడియోసే ఉంటాయి అనమాట. లాంగ్ వీడియోస్ ఆ బ్రేక్ తర్వాత స్టార్ట్ చేసింది ఏంటంటే చుట్కీ బర్త్డే వీడియోస్ చెప్పాను కదా, ఆ వీడియోస్కి మంచిగా పోయినాయి అనమాట. నాకు నియర్లీ ఇప్పుడు మినీ monitezation దగ్గర ఉంది. సో చుట్కీ బర్త్డే సెకండ్ బర్త్డే మొన్ననే అయింది కదా, అప్పటి నుంచి నా watchtime అనేది డిక్రీజ్ అవ్వడం స్టార్ట్ అయింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అదే టైంకి నేను నా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం, ఆ లాంగ్ వీడియోస్కి మంచి watchtime రావడం జరిగింది కదా. ఆ ఈ ఇయర్ ఆ టైం కల్లా ఆ వచ్చిన watchtime అంతా మెల్లమెల్లగా పోయింది. ఆ సమ్మక్క సార్లకు మా ఇంట్లో సమ్మక్క సారలమ్మ చేసుకున్న వీడియోకి దగ్గర దగ్గర one fifty to two hundred hours వచ్చినాయి. అవి ఫిబ్రవరి లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి లెవెన్కి పోస్ట్ చేసిన, ఈ ఇయర్ ఫిబ్రవరి లెవెన్కి ఆ one fifty two hundred hours పోయినాయి అనమాట. సో యూట్యూబ్లో ఏదన్నా సాధించాలి అని అనుకుంటే షార్ట్స్ వాళ్ళైతే త్రీ మంత్స్లో టార్గెట్ తెలుసు, త్రీ మంత్స్ నైంటీ డేస్లో కావాలి. లేదు అని అనుకున్న వాళ్ళు 1year target పెట్టుకోండి. వన్ ఇయర్లో కంపల్సరీ అంటే కంపల్సరీ కావాలిగా. వన్ ఇయర్ దాటింది అంటే అది మెల్ల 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 వెనకకే పోతుంది తప్ప ముందుకు రాదు. అది నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. ఎందుకంటే నేను స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, నా watchtime అంతా పెరుగుడు పెరగకుండా తగ్గుతుంది అనమాట. నేను ఎంత ఇప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా కంపేర్ నాకు లాస్ట్ ఇయర్ ఎక్కువ వ్యూస్ వచ్చి ఎక్కువ watchtime వచ్చింది కాబట్టి ఇటు పెరుగుతానే ఇటు తగ్గుతానే, ఇటు పెరుగుతానే ఇటు తగ్గుతానే, అది ఎటు కాకుండా బ్యాలెన్సింగ్గా ఉంటుందన్నమాట watchtime. అది నేను చేసిన పెద్ద మిస్టేక్స్. అందుకే ఇప్పుడు నేను షార్ట్స్తో పాటు కొంచెం లాంగ్ వీడియోస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి ఎక్కువ పెట్టడానికి లాంగ్ వీడియోస్ అయితే ట్రై చేస్తున్నాను. బట్ మీరు చూసే వాళ్ళు ఏం చేస్తున్నారంటే లాంగ్ వీడియోస్ చాలా స్కిప్ కొడుతున్నారు. సో దానివల్ల watchtime అనేది తగ్గుతుంది. అంటే యావరేజ్ వ్యూ డ్యూరేషన్ అని ఉంటుంది కదా, అదైతే తక్కువ వస్తుంది అనమాట. So last but not least ఏంటంటే లేట్గా పోస్ట్ చేయడం వీడియోస్. టకా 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 పోస్ట్ చేయను అనమాట నేను. ఎందుకంటే నాకు ఎడిటింగ్ ఇట్లనే ఉండాలి, నీట్గా ఉండాలి, అట్లా ఉండాలని కొంచెం ఎడిటింగ్ పిచ్చితోని దీన్ని మంచిగా రూపుదిద్దిన తర్వాతనే పోస్ట్ చేద్దాం అని చెప్పేసి కొంచెం లేట్గా పోస్ట్ చేస్తాను అనమాట. ఎగ్జాంపుల్ ఈరోజు నిన్న సంక్రాంతి అనుకోండి, నిన్న సంక్రాంతి అంటే తెల్లారి ఆ సంక్రాంతి వీడియో రావాలి, అత్తనే దానికి కొద్దో గొప్ప వ్యూస్ అని అత్తాయి. సో అట్లా నేను చేయకపోయేది, దాన్ని మంచి ఎడిటింగ్ చేసి నేనే తమ్నైల్ చేసుకొని టైం టైం తీసుకున్నా మంచిదే కానీ మంచి అవుట్పుట్ ఉండాలి అని చెప్పేసి లేట్ చేసేదాన్ని. అదొక మైనస్ అనమాట. ఇట్లా మూడు మైనస్లతోని నా ఛానల్ అయితే ఇంకా monitezation కాలే. అది ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు. ఎందుకంటే లాంగ్ వీడియోస్ ఇప్పుడు నేను ఎక్కువ పోస్ట్ చేస్తున్నా, పోస్ట్ చేసినా నా వాచ్ అవర్ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కాబట్టి లాస్ట్ ఇయర్ అన్ని watchtime తగ్గుతుంది అనమాట. సో ఏదైనా ఒక గట్ ఒక వీడియో గట్టిగా పోతే కానీ నా monitezation అయితే కాదు. ఎందుకంటే ఈ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వ్యూస్కి ఏమంటే మహా అంటే ఒక వీడియోకి ఫిఫ్టీన్ అవర్స్ వస్తాయి కావచ్చు, అంతే, అంతకు మించి రావట్లేదు. అట్లీస్ట్ ప్రతి ఒక్క వీడియో వన్ కే, ఏదైనా ఒక video five K ten K పోతే డైరెక్ట్ మానిటైజేషన్కి అయితే పోతుంది. నా ఛానల్లో టర్నింగ్ వీడియో అనేది ఒకటి ఉందన్నమాట. అదేంటిది, శ్రీవారి మెట్లు టు తిరుమల అని పెట్టిన వీడియో అయితే అసలు కిర్రాకు పోయింది. మా ఆడబిడ్డ అన్నదనమాట, ఈ వీడియోతో నేను ఛానల్ పోవాలని అన్నది. ఆ ఒక్క మాట ఆ వీడియోలో మస్తు ఫలించింది అనమాట. ఆ వెంకటేశ్వర స్వామి దయతోని ఆ వీడియో దగ్గర దగ్గర నైన్ హండ్రెడ్ వాచ్ అవర్స్ వచ్చినాయి చూడాలి. అట్లా ఒక్క వీడియో వస్తే నా ఛానల్ ఇప్పుడు ఫుల్ monitezation అవుతుంది. సో ఇదన్నమాట నా బాధ. నవ్వుకుంటే చెప్పినా లోపల మస్తు అదేంటిది స్ట్రెస్ బాధ అవుతుంది. ఎందుకంటే ఏదన్నా ఒక పని మనం స్టార్ట్ చేస్తే అది కొంచెం సక్సెస్ కావాలి అని అనిపిస్తుంది. సక్సెస్ అయ్యేదాకా ఈ బాధ అట్లనే ఉంటుంది. సో ఈ బాధ ఎప్పుడు తీరుతుందో తెలియదు. ఇదంతా మీ చేతుల్లో ఉందన్నమాట. మీరు అనుకుంటే నైట్కి నైట్ అవుతుంది. ఇప్పుడిప్పుడే అనుకుంటాను కొంచెం, ఇప్పుడిప్పుడే కొంచెం views, basic views, minimum views అని వస్తానే. సో సూన్ నా ఛానల్ monitezation అవుతుంది అని అనుకుంటున్నాను. అయినప్పుడు ఆ వీడియో కూడా తీసి పోస్ట్ చేస్తాను. అంతే అనమాట ఈ వీడియో. నేను చేసిన తప్పులు మీరు అస్సలు చేయకండి. లాంగ్ వీడియోస్ని నెగ్లెక్ట్ చేయకండి. ఛానల్ స్టార్ట్ చేసినాక బ్రేక్ ఇవ్వకండి. ఇంకా వీడియోస్ లేట్గా పోస్ట్ చేయకండి. ఈ మూడు తప్పులు అనమాట నేను చేసినాయి, మీరు అస్సలు చేయకుండి. మూడు తప్పులైనా సాగదీసి చెప్పినాను అనుకోకుండి. ఎందుకంటే నాకు ఇట్లా కెమెరా పెట్టి మాట్లాడాలంటే ఎందుకో ఆ ఫ్లో రాదు. వాయిస్ ఓవర్ ఇవ్వమంటే వస్తుంది, ఇట్లా కెమెరా ముందు మాట్లాడాలంటే ఆ ఫ్లో రాదనమాట. సో ఏదో నాకు వచ్చినట్టయితే చెప్పిన, మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అంతే. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Tata, bye bye.